నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, karkataka rashi వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
karkataka rashi వాళ్ళకి డెవలప్ అవుతుంది చక్కగా. గూడ్స్ ట్రైన్ నుంచి డీజిల్ ఇంజిన్ లాగా, డీజిల్ ఇంజిన్ నుంచి ఎలక్ట్రికల్ ట్రైన్ లాగా ఇప్పుడు జరుగుతూ ఉందన్నమాట. అష్టమ శని ప్రభావం వలన వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో ప్రమోషన్స్ ఉండవు. టీఏలు డిఏలు అరియర్స్ అన్నీ వచ్చేస్తాయి. వర్క్ లోడ్ ఎక్కువ ఉంటుంది, ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా. తర్వాత ఈ యొక్క ఇన్ని రోజులుగా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు ఇంకా పెండింగ్లోనే ఉంటాయి. భాగ్యంలో ఉన్నటువంటి రాహువు అదృష్టాన్ని తీసుకొచ్చి అట్లీస్ట్ అరే వీళ్ళకి జీతాలు పెంచుదాం మనం, పాపం కష్టపడుతున్నారు అని ఆ శ్రమను గుర్తించేలాగా చేస్తుంది. అలాగే ఈ karkataka rashi వాళ్ళు స్టూడెంట్స్ ఉంటారనుకో, వాళ్ళు చదివేది నాలుగు పేజీలు అనుకో, నలభై పేజీలు చదివినట్టు బిల్డప్ ఇస్తారు. అలా ఈ karkataka rashi వాళ్ళంతా కూడా చేసే ఉద్యోగంలో హైప్ని చూపిస్తారు, ఎగ్జాగరేట్ చేసుకుంటారు. ఎవరికైనా దాన ధర్మాలు చేస్తే మేము ఎంతెంత దాన ధర్మాలు చేసామని చెప్పేసి చెప్తారు. దాని ద్వారా అవతల దానం పొందినటువంటి వాడు ఏంట్రా నాకు వంద రూపాయలు ఇచ్చి వెయ్యి ఇచ్చానని చెప్పుకుంటున్నాడని వాడు కూడా రివర్స్ అవడానికి అవకాశాలు ఉంటాయి. ఇదే అష్టమ శని ప్రభావం. కాబట్టి ఇదొక్కటి జాగ్రత్తగా కనుక చూసుకుంటే karkataka rashi వాళ్ళకి ఏం లేదు, ముందుకు దూసుకెళ్తూ ఉంటారు.
మరి వ్యాపార పరంగా వీరు ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించాలంటారు, ఎలాంటి వ్యాపారాలు చేయకూడదు అంటారు?
వ్యాపారపరంగా బుధుడు ఏడు మార్చి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మీనరాశిలో ఉన్నాడు. కాబట్టి భాగ్యములో ఉన్నటువంటి బుధుడు మీకు అదృష్టాన్ని తీసుకొస్తున్నాడు. కిరాణా షాపులు, డిపార్ట్మెంటల్ స్టోర్స్, ఆ తర్వాత అన్ని రకాల వ్యాపారాలు బాగుంటాయి. ఎలక్ట్రానిక్స్, ఆ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్, సేల్స్, సర్వీసులు, ప్రాజెక్టులు కూడా వస్తాయి వీళ్ళకి, బాగుంది. మరి ఈ యొక్క iron based, oil based industries ఉంటాయి, అవి కూడా బాగుంటాయి. ఈ భాగ్యములో ఉన్నటువంటి బుధుడు మొదటి వారం ఆరో తారీఖు వరకు భాగ్యంలో ఉంటాడు. తర్వాత రాజ్యస్థితిగతుడు అవుతాడు. ఆ తర్వాత మళ్ళీ ఇరవై ఆరు మార్చి తర్వాత లాభంలోకి వస్తాడు. ఇన్ని దశలుగా మారుతున్నాయి కాబట్టి వ్యాపారాలు ఆఖరి వారంలో బాగుంటాయి, అన్ని రకాల వ్యాపారాలు.
స్టాక్ మార్కెట్ వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
స్టాక్ మార్కెట్ వాళ్ళు గెలుస్తారు. నేను చెప్పానని చెప్పి వెళ్ళి స్టాక్ మార్కెట్లో వీళ్ళు ఆడకూడదు. అండ్ వాళ్ళ యొక్క జోదం జోదానికి ఎలా ఉంది అంటే stock market is nothing but జోదం. వాళ్ళు వాళ్ళు కావాలనుకుంటే రేట్లు పెంచుతారు, లేదనుకుంటే దించేస్తారు వాళ్ళు. హైదరాబాద్ స్టాక్ ఎక్స్చేంజ్ మీదే కేసు వేసి, అలాగే సుశీల్ ఫైనాన్స్ అని ఒకటి ఉంటుంది పంజాగుట్టలో, వాళ్ళు కొంచెం మా స్నేహితుడి యొక్క ఇది చేసినప్పుడు వాళ్ళ చేత సిసిఎస్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో, సెంట్రల్ క్రైమ్ స్టేషన్లో నాంపల్లిలో కేసు పెట్టించినప్పుడు నాకు ఈ స్టాక్ మార్కెట్ అనేది గ్యాంబ్లింగ్ అనేది అర్థమైంది. ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు వాళ్ళకి.
పోలీస్కి వాళ్ళు. జాగ్రత్తగా ఆడుకోవాలా, వెంటనే నడవ నడుస్తుంది కదా, మరి నడపాలి కదా. మనం చెప్పేసినంత మాత్రం ఎవరు స్టాక్ ఎక్స్చేంజ్లో ఆ పేరు వీళ్ళు వేయకుండా ఉండరు, బాగానే ఉంటుంది.
రియల్ ఎస్టేట్ రంగాల వారికి ఎలా ఉంది?
రియల్ ఎస్టేట్ రంగం దగ్గరికి వచ్చేసరికి భాగ్యంలో ఉన్నటువంటి కుజుడు పదిహేను మార్చి తర్వాత యావరేజ్గా ఉంటుంది. మరి అష్టమ కుజుడు అంత చక్కటి మార్కెట్ని ఇవ్వడు కాబట్టి రియల్ ఎస్టేట్ వాళ్ళకి యావరేజ్గా ఉందని చెప్పాలా. బిల్డర్స్ మాత్రం మంచి మంచి బిల్డింగ్లు కట్టి ఎక్కువ లాభాలు తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి.
వ్యవసాయ రంగాల వారికి ఎలా ఉండబోతుంది అని?
వ్యవసాయం ఉన్నటువంటి వాళ్ళకి ఎనభై పర్సెంట్ బాగానే ఉంటుంది. కాబట్టి హార్టికల్చర్, అగ్రికల్చర్, అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్, ఈ బిజినెస్లు కూడా యాలిడ్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా బాగుంటాయి. కమర్షియల్ క్రాప్స్, టమాటాలు ఇలాంటివన్నీ కూడా బిజినెస్లు, చెరుకు ఇలాంటి గ్రౌండ్ నట్ ఈ యొక్క వ్యవసాయం బాగుంటుంది. అండ్ రొటీన్గా ఉన్నటువంటి రైస్ యావరేజ్ ఫలితాలను ఇస్తుంది. రైతులు తాను తీసుకున్నటువంటి అప్పులన్నీ కూడా తీర్చివేయడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ ఖరీదైనటువంటి వస్తువులు ఇళ్లలో కొనడానికి అవకాశాలు ఉంటాయి. పిల్లలకు పెళ్ళిళ్ళు గిళ్ళుళ్ళు ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా తను సరిపడేంత సంపదని ఈ రైతు ఈ సంవత్సరంలో సంపాదిస్తాడు.
మరి అలాగే ఆరోగ్యపరంగా కావచ్చు, ఇటు కుటుంబ పరంగా కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది వీళ్ళకి, ఏ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ లేవు. ఉబ్బసము ఆయాసము అనేటటువంటిది ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా బాగుంది రాజకీయ నాయకులకి.
కుటుంబ
కుటుంబ పరంగా ఎలా ఉంటుంది అని అంటే ఆ యొక్క శుక్రుడు అష్టమ స్థితిగతుడై ఉన్నాడు karkataka rashi వాళ్ళకి. అందువలన మనకి ఏడు మార్చి తర్వాత వీళ్ళకి అంత బాగుండదన్నమాట. అంటే ఇంట్లో మనశ్శాంతి అనేటటువంటిది లోపించడానికి అవకాశాలు ఉన్నాయి.
కోర్టు సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది అనేసి అని అంటారా?
కోర్టు సమస్యల నుంచి బయటపడడానికి వీళ్ళకి అవకాశాలు ఉన్నాయి, కానీ వీళ్ళకి అనుకూలమైనటువంటి తీర్పులు రావు. అలాగని నష్టము ఉండదు. కాబట్టి ఈ మిగతా వాళ్ళకి karkataka rashi వాళ్ళకి వాయిదాల మీద వాయిదాలు పడుతూ ఉంటాయి.
మరి అలాగే విద్యార్థులకు కావచ్చు, ఇటు రాజకీయ నాయకులకు కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి విద్యార్థులు ఇంకా ఎక్కువ చదవాలి. అందులో ఇరవై ఆరు మార్చి తర్వాత బుధుడు గురుడితో కలవడం, ఇంకా బాగా చదవాలి. అండ్ వీళ్ళు విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి, సీట్లు దొరుకుతాయి. అలాగే ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి వాళ్ళు వాళ్ళు వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉన్నాయి, దారులు ఏర్పడతాయి.
రాజకీయ నాయకులకు
రాజకీయ నాయకులను మనం చూసుకున్నప్పుడు వీళ్ళు కూడా క్రమేపీ వృద్ధి చెందుతున్నారు. వీళ్ళకి పార్టీ కొన్ని కీలక బాధ్యతలను వీళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది. వాళ్ళు నిర్విఘ్నంగా వాళ్ళు నిరాటంకంగా వీళ్ళు చేయడం జరుగుతుంది. And they will earn the confidence of the high command.
వివాహ కోసం ప్రయత్నిస్తున్న వారు కావచ్చు, లేదంటే సంతానం కోసం చూస్తున్న వారు కావచ్చు, ఎలా ఉండబోతుంది?
వివాహం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి.
ఎప్పుడు ఫలిస్తాయి అంటే మొదటి వారంలో వీళ్ళకి ఫలిస్తాయి. అలాగే అంతకంటే మంచిగా మిగతా మూడు వారాలు కూడా ఫలిస్తాయి. ఇక సంతానం లేనటువంటి వాళ్ళు, వాళ్ళకి సంతానం మొదట ఇరవై ఆరు మార్చి లోపల వీళ్ళకి సంతానం కన్సీవ్ అయ్యారు అనేటటువంటి విషయం వీళ్ళకి కనబడుతుంది. అండ్ అప్పటికి పరిస్థితి బాగుంది.
వీరికి గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉంది అంటారా?
గృహయోగము ఉంది, వాహన యోగము ఉంది. ఈ వాహన యోగంలో మనము చక్కగా ఈ పదిహేను మార్చి తర్వాత కొంచెం ఈ ఈ బళ్ళను వీటిని వీళ్ళ వెహికల్స్ని వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. ఈ ఇలా ఇవ్వడం వల్ల కొంచెం గవర్నమెంట్లో కొంచెం ప్రాబ్లమ్స్ కనబడుతున్నాయి వీళ్ళకి, యాక్సిడెంట్లు ఇలాంటివి చేయడానికి, ఆ తర్వాత లైసెన్స్ లేకుండా నడిపినందుకు గాను లైసెన్స్ క్యాన్సిల్స్ అవడానికి ఇలాంటివి కొన్ని కనబడుతున్నాయి.
అమావాస్య తర్వాత ఈ karkataka rashi వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
చాలా బాగుంటుంది. గ్రాడ్యువల్లీ క్రమేపీ మార్పు అనేటటువంటిది ఉంది. కాబట్టి ఈ ఈ వీళ్ళు చేసేటటువంటి పనులన్నీ కూడా నిర్మాణాత్మకంగా సృజనాత్మకంగా చేస్తే అద్భుతంగా ఉంటుంది.
మరి అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
పరిహారాల దగ్గరికి వచ్చేసరికి అష్టమ శని కాబట్టి శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి పెద బ్రాహ్మడికి దానం చేయాలి. అలాగే శనివారం నాడు ఆంజనేయ స్వామి వారిని, తర్వాత వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధన చేసుకోవాలి. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న ఈ యొక్క శనీశ్వరుడి పైన తైలాభిషేకం చేయాలి. దొంగ పువ్వులు కొయ్యకూడదు. చాలామంది పువ్వులు రైతులు చెట్టుకి నీళ్లు వెయ్యరు వీళ్ళు. ఆ పువ్వుల చెట్టు మీద కనబడగానే పాపం ఆ ఇంటి యజమాని తాను పెంచుకుంటాడు, ఆ పువ్వులు కోసేస్తారు వీళ్ళు. అలాంటి పూలతో కనుక చేస్తే శనీశ్వరుడు ఇంకా వీళ్ళకి దొంగతన దోషాలు అంటగట్టి తాట తీసేస్తాడనమాట. అది పువ్వులే కదండి సింపుల్గా అనుకుంటారు. నో, నువ్వు నీళ్లు పోయి ఆ చెట్టుకి నీళ్లు పోసి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళే ఇస్తారు. అలా వెళ్ళాలి. కాబట్టి ఈ యొక్క పరిహారాలు మనం కనుక పాటిస్తే అద్భుతంగా ఈ వారం ఈ నెల ఉంటుందమ్మా.
అలాగే గురుగారు, మార్చి నెలలో karkataka rashi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.